ఫ్రెండ్స్, ఇప్పుడు మనం క్రాస్ పట్టి తీసుకుందాము. చూడండి, మనకు ఇంత ముక్క మిగిలింది, వెడల్పు పొడవు. అయితే మనం ఇందులోనే ఇప్పుడు ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి, ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం 3.5 ఇంచులు క్రాస్ పట్టి తీసుకోవాలి. చూసారా, ఈ నుండి ఎంత ఉంది మనకు 4.5 ఉంది. అయితే మనకు కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే 4 పెట్టుకోండి, మనకు బాగా ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే 3.5 సరిపోతుంది. అయితే మీకు చూపించనికే నేనైతే 4 పెడతాను. 4 ఇంచులు పొడవు తీసుకున్నా, ఇక్కడ 2.5 ఇంచులు మధ్యలో రాగానే 2.5 ఇంచులు తీసుకోవాలి. మనకి ఇటు లాస్ట్కి 3 తీసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు ఈ కరెక్ట్ మెజర్మెంట్ రావాలంటే క్రాస్ పట్టి క్లాత్ వేస్ట్ కాకుండా ఉండాలంటే మనము ఫ్రంట్ కట్ చేసుకున్నాం కదా, ఈ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనకు చూసారా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా చూసుకోవాలి. చూసుకున్నాం అనుకోండి, ఇది ఫోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కదా, ఇది ఫోల్డింగ్లోకి పోతుంది కాబట్టి మనకు కరెక్ట్ వస్తుంది. చూడండి, మనం ఆల్రెడీ కరెక్ట్ పెట్టాము. ఇప్పుడు మనం ఇలా క్రాస్ తీసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా తీసుకోవాలి. ఇప్పుడు కటింగ్ చేసుకుందాము. చూడండి, చూసారా, క్రాస్ పట్టి హ్యాండ్స్ Back part, front part. మన క్రాస్ ముక్కలు మెడకు కట్ చేసుకోవాలి. ఉక్స్ పట్టి, కాజా పట్టి అన్నీ మనం సపరేట్గా కట్ చేసుకొని మనం ఈ కుట్టుకుంటూ దాని మెజర్మెంట్ చూసుకుంటూ కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, మా క్రాస్ కటింగ్ రెడీ అయ్యింది. మనం ఈ జాకెట్ కొలతలతోని ఈరోజు కటింగ్ చేసుకున్నాము. చూసారా ఫ్రెండ్స్.